అదిగోండి మా ఇంట్లో.
Sura, sura, sura. Sino gumawa niyan, te?
నువ్వు ఉండాలి మెయిన్ నా వీడియోలో.
Yes.
పచ్చళ్ళగా గుర్తుందా మీకు లేదా?
Inubos sa isa.
ఇదిగోండి మా ఇంట్లో పార్టీ కదా.
Talong yung giniling.
ఏంటన్నా ఈరోజు మా ఇంట్లో వంటలు ఏం లేవండి, అన్ని బయట నుంచి తీసుకొచ్చినాయి, ఆర్డర్ చేసినాయి అనమాట.
Dito eh.
స్పూన్తో తింటే స్టైల్ లేదు మా ఇంట్లో. ఫిలిపినోళ్ళు చూసారా ఎంత స్టైల్ కదా.
Yan ang mga plata hindi natin.
ఇదిగోండి మొత్తం ఫిలిపినోళ్ళు అనమాట.
Akala ko kanina
varieties ఏంటి?
Oh, sabi ng alaga ko,
ఇదిగోండి పార్టీ కోసం చికెన్ బిర్యానీ, గుత్తి వంకాయ కూర, కన్ను కొట్టకు, వైట్ రైస్, కుబూసులు, వైట్ రైస్. వెరైటీలు ఏమి లేవండి, ఎందుకంటే
Maganda.
ఇదిగోండి డోర్ దగ్గర తింటుంది, వాళ్ళందరి దగ్గరికి తినకుండా. హాయ్. ఇదిగోండి ఇదైతే స్పైసీ చికెన్ అనమాట, పరోటాలోకి. ఇదైతే కొంచెం వేసుకున్నాను నేను, ఎందుకంటే ఈరోజు మా మేడం లేదు కదండి, వంటలు అంత ఏమి లేవు, అన్ని బయట నుంచి తీసుకొచ్చినాయే.
Di, sa amo ko dito sa Saudi, pinutol yung isa. Di naman mamatay, mamayat. Mamayat lang.
Hindi,
Lalo na pag bawal ka na kumain
Isang mangkok na lang, ganun.
Doon sa ano, na pag sila kain,
Parang lagayan na lang ng baby yung ano.
ఇదిగోండి తింటున్నాము చికెన్ బిర్యానీ. జర చికెన్ ఎలా ఉందో, చాలా తెల్లగా. మా మేడం లేదు, నువ్వు వంటలు ఏమి లేవు, అన్ని బయట నుంచి తీసుకొచ్చినాయే. తీసుకుంటారా?
వంటలు ఏమి లేవండి, ఆ చెల్లెలు ఇంటికి తీసుకొచ్చినాయి.
Thank you. Ano bang sabi ni ano, Ate Ana ni Madam?
ఇవే తింటున్నాం. ఇది వచ్చేసి అయితే గుత్తి వంకాయ. నా మాట వినపడుతుందో లేదో మీకు, మన ఇండియన్ స్టైల్ వండారనమాట. చూద్దాం ఎలా ఉందో. కలర్ బాగానే ఉంది. అక్క ఏం చేద్దాం?
పక్షులు కట్టేసుకుంటున్నమాట మా డ్రైవర్ మా బాధలు ఇంతే కదా.
కుబుసులు అట్టుకెళ్ళిపోతున్నారనమాట. కుబూసులు కుబూసులు అంటే మన ఇండియాలో ఏమంటారు నిజలే,
ఇప్పుడు వచ్చేసే బ్రెడ్ బ్రెడ్ అంటారు కదా అది.
బ్రెడ్లో ఇంటికి తీసుకెళ్తుందండి. ఎందుకంటే తినడానికి టిఫిన్ ఏమి లేనప్పుడు ఇంకా కుబూసులు తినాలి కదా, అందుకని చెప్పి నేనైతే పొద్దున్నుంచి ఇప్పుడు తింటున్నాను అన్నం. పార్టీ కదండి, అసలు ఖాళీ లేదు. మా అక్కతో మాట్లాడేస్తానా అండి కాసేపు? ఆగరా మాట్లాడు.
అమ్మాయి ఎవరు వాళ్ళు ఎవరైతే కానీ
ఛానల్కి వచ్చావు కదా, ఏంటి విశేషాలు చెప్పు.
ఏమున్న విశేషాలు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తదండి. ఇప్పుడు ఇవాళ వచ్చాను కదా అక్క గిక్క అంటది. మరి ఎవరో మరి వాళ్ళ నోరుకి రానిది కానీ.
ఫోన్ ఎత్తనే ఎత్తపోయినా మా అక్క అంటే లవ్వేనండి నాకు, అలాగే ఉంటుంది మా అక్క.
యా అయ్య బాబాయ్, నేను ఏ టైం ఏదో టైం ఒకదాన్ని బోర్డు పని చేస్తాను, వంట చేస్తానండి, అన్ని చేస్తాను. కానీ నేనే చేస్తాను ఏ టైంకైనా. కానీ ఒక్కసారి ఫోన్ చేయదు, ఎత్తది. నేను చేసినా సరే ఎత్తదు. నేను ఫుల్ అయిపోయింది, ఫుల్ అయిపోయింది ప్రేమ తిడుతున్నా.
ఒకటే
Sabi ko sa'yo, gagayahan mo ng talong dyan eh.
Full అయిపోయిందంట, తిందంట, ఎక్కువైపోయిందంట.
Itlog eh. Yung itlog, nandun na itlog.
kiss Back తర్వాత
Ayan o.
కీస్ ఇక్కడ ఉంది, ఇస్తా నాకు.
Ano yung ano ulam?
ఛానల్కి వచ్చిందండి, ఒక 6 నెలలు అలా అయిపోతుంది. ఎప్పుడో పార్టీ జరిగినప్పుడు వచ్చింది, అప్పటి నుంచి మళ్ళీ రాలేదు, మళ్ళీ ఇప్పుడు వచ్చింది అనమాట.
Sabi niya ni Amo asan kanina.
నా యూట్యూబ్లో మా ఫేమస్ అనమాట అక్క,
అంతే. చాలా ఇష్టం నాకంటే ఆవిడ అంటేనే అక్క చెల్లి
అందుకని వచ్చింది. ఈ అక్కతో చేసిన వీడియో చాలా చాలా ఫేమస్ అయింది, చాలా ఎక్కువ వ్యూస్ వచ్చినాయి కూడా ఆ వీడియోకి. మళ్ళీ అక్కతో 6 నెలల తర్వాత ఇప్పుడు కలిసామన్నమాట.
అన్నమాట. మళ్ళీ ఏమో కలుస్తాము, ఎప్పుడు పెడతారు మళ్ళీ పార్టీ పార్టీ పెడతాను వస్తాను. ఇక్కడ తిన్నాక వస్తానమాట. ఏమన్నా ఉంటే అట్టి పోవడానికి
తినడానికి వస్తుంది అనమాట. అదేం కాదులే, మేము అందరూ వస్తారు.
ఉట్టిదేనండి బాబు. మా చెల్లిని చూసుకోవాలని ఎంతో ప్రేమ కలిగి వచ్చేస్తా ఉంటానండి బాబు. తీసుకొస్తుందా తీసుకురాదా, తీసుకొస్తుందా తీసుకురాదా అనుకుంటాను.
ఇదైతే స్పైసీ చికెన్.
ఎక్కడ స్పైసీ ఉంది బాబు, కారం లేని లేదు.
అలా ఫీల్ అయిపోవాలి మనం ఇక్కడ, ఎందుకంటే మనకి ఇక్కడ సరిగ్గా ఉండదు కాబట్టి
ఇన్ని ఉంటే
అదనమాట.
అన్ని ఉంటే వచ్చేసి
ఇంకోండి, ఏం పోలేదు, ఎందుకంటే వంటలు కదా, మనం తప్ప తినాలి.
అది
మా మేడం ఉంటే మొత్తం వంటలు చేసేది. మా మేడం లేదు కదా, బయట నుంచి తీసుకొచ్చిన ఫుడ్ అనమాట ఇది. అందుకని టేస్ట్ ఏం లేదు, ఏదో ఒకటి అడ్జస్ట్ అయిపోవడమే. నా మాట వినపడుతుందో లేదో మీకు తెలియదు. లోపల కూడా Ma'am ఇదిగోండి పార్టీకి వచ్చారు కదా, ఇంకా వెళ్ళిపోతుంది మా అక్క.
Uy, kumaris!
ఇంకా మళ్ళీ మా మేడం లండన్ నుంచి వచ్చిన తర్వాత అప్పుడు మా మేడం పార్టీ పెడితే అప్పుడు వస్తుందండి. అప్పుడు దాకా ఇంకా మనకి అది ఉండదు.
రా.
ఇంకా ఎప్పుడో సంవత్సరానికి అమాసకి పౌర్ణానికి అంటారు చూడు, అలా కలుస్తుంది అన్నమాట ఈవిడ. ఈవిడ కాదులేండి, ఈవిడ బాగానే వెళ్తుంది, మేమే వెళ్ళం ఎక్కడికైనా, ఇంట్లోనే ఉంటాం.
ఆ!
దానివల్ల కలం మంది ఎక్కువ. పోన్లేండి, జనాలకి వచ్చింది దర్శనం ఇచ్చింది. మేము కూడా ఇంకా సాపలు వెళ్ళిపోయే టైం దగ్గరికి వచ్చేదాకా వచ్చిందండి. మళ్ళీ ఇంకొకసారి కలిపితే సరిపోద్ది ఇక్కడ నువ్వు ఇంటికి వెళ్ళి.
ఆ! నేను ఇప్పుడు దొరుకుతానో మళ్ళా దొరుకుతుందో దొరకదని నాకు బెంగగా ఉన్నదండి. ఎంత నిజంగా వచ్చి
లేదండి, మళ్ళీ మా మేడం వాళ్ళు వచ్చిన తర్వాత పార్టీ కంపల్సరీ పెడతారు. ఎందుకంటే వాళ్ళు పార్టీలు చేసుకోకుండా బతకలేరు. పార్టీ కంపల్సరీ ఉంటుంది, అప్పుడు ఖచ్చితంగా మా అక్క వస్తుంది.
వచ్చి 2 సంవత్సరాలైనా సొంత అక్కలాగా భలే ఉన్నా, చక్కగా ఉన్నది. నాకు చాలా బాధ అనిపిస్తుంది 2 సంవత్సరాల తర్వాత వెళ్ళిపోద్ది అనేసి అంటే. అంతే.
ఫైనల్ వీడియో కూడా పెడతాం మేము మా అక్కతోను. ఇప్పుడు మా పచ్చళ్ళ అక్క అనమాట ఈవిడ.
బాబోయ్! ఆ! పచ్చళ్ళక్క నాకు చేసుకోవడానికి టైం ఉండదని పచ్చళ్ళు ఇచ్చేవారండి కుమారి ఈవిడని. ఆ!
ఇప్పుడు వెళ్ళిపోతుంది పాపమ్మ.
ఈ రోజు కూడా ఇచ్చేస్తుందండి. ఈ రోజు కూడా ఇచ్చిందండి పచ్చడి.
ఇంకా పచ్చడేసింది మా అక్క కుమ్మేస్తుంది అనమాట. టేస్ట్ ఎలా ఉందో చెప్పు, వెళ్ళిన తర్వాత ఫోన్ చెయ్యి.
కాకు
వెళ్ళిన తర్వాత
చట్నీ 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 కుమ్మేయడమే మరి ఇక్కడ.
చట్నీ కుమ్మడే పచ్చళ్ళు కుమ్మేద్దామంటే వెళ్ళిన తర్వాత. అంటే కారం కారంగా కావాలి మా అక్కకి, ఎందుకంటే రోజు అరబీ వంటలు చేసి చేసి మా అక్కకి నాలుక సప్పబడిపోయింది.
సరే.
అందుకని పచ్చడి
నేనే వండుతాను కాబట్టి నేను తినబుద్ధి పుట్టదు చేపలని ఇలాంటి పార్టీలు కాడికి వస్తాను తింటాను నేను.
ఇలా పార్టీ అంతేలేండి. మన ఇండియా వాళ్ళందరూ ఈ వంటలు తిని తిని ఎవరు తినబుద్ధి కాదు, కానీ ఏం చేద్దాం తప్పదు.
తినవద్దు నేనా?
మనం అప్పుడప్పుడు అలా పచ్చళ్ళని అవన్నీ అడ్జస్ట్ చేసుకుని 2 సంవత్సరాలు గట్టిగా అలాగా. ఇంకా మా అక్క వెళ్ళిపోతుంది. ఇంకా నేను కూడా రేపు పొద్దున్న, ఈ రోజు ఒక్కరోజు ఉంటానండి ఇక్కడ, రేపు పొద్దున్న నేను కూడా వెళ్ళిపోతాను. ఇంకా లోపలైతే పార్టీ జరుగుతుంది, మీకు చూపించాను. చాలా మంది వచ్చారు కానీ చూపించకూడదు కదా అరబుల్ని, ఎందుకు చూపించలేదు.
చూసాను.
లాస్ట్ ఇంకా పార్టీ కూడా చూపిస్తాను లాస్ట్లో ఫైనల్లోను.
నేను ఇండియా దాన్నేనండి. మళ్ళీ క్రిస్టియన్స్ అయినా కానీ నాకు ఈ ముసుగు ఎప్పుడు ఉండదు.
ఎందుకంటే మా అక్కకే దిష్టి తగులుతుందని వాళ్ళ మేడము ముసుగేసింది.
24 గంటలు. అయ్యో! తెలుపుగా మంచిగా ఉంటారు కదా అందుకనేసి తీశారు.
దిష్టి తగులుతుంది అని చెప్పి
మా మా మేడం మా అత్తగారు ఆఫీస్‌లో అడిగింది ముసుగు తీయడానికి వీల్లేదు అని చెప్పి తీసుకొచ్చింది నన్ను.
అదిగోండి ముసుగేసుకోద్దు అంట. నన్ను అయితే ముసుగు లేదు తొక్క ఏం లేదండి, మమ్మల్ని ఏం పట్టించుకోదు మా మేడము.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మా అక్క మా సీనియర్ కాబట్టి ఆ మాత్రం ఉంటుంది. మేము ఏంటంటే అలా తప్ప అలా వచ్చి ఇలా వెళ్ళిపోయేవాళ్ళం కాబట్టి మాకు ముసుగులు గిసుకులు ఏమి ఉండవు.
ఆ! ఆ! ఆ!
ఇంకేంటాక బాగున్నావు కదా.
బాగానే ఉన్నానమ్మ దేవుడి దయ వల్ల.
మళ్ళీ ఇండియా వెళ్ళే ముందర ఒకసారి కలువు పద్మక్క వచ్చిన తర్వాత.
హ్మ్. దేవుడి చిత్తం అంతానే.
పద్మక్క కూడా మా అక్క లేదండి పార్టీలోని, ఈ రోజు మిస్ అయిపోయింది. మా అక్క లండన్లో ఉండిపోయింది. మా అక్క వచ్చిన తర్వాత అప్పుడు పెద్ద పార్టీ జరుగుతుంది.
ఇలాక వీళ్ళు ఈ ఇంట్లో చేసి అక్క ఇద్దరు అక్క, వీళ్ళ సొంత అక్క ప్రయాణాల మీద ఉంటుందండి ఎప్పుడు.
అప్పుడు
నేను ఎక్కువ బాబాయ్ లండన్ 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 ఎక్కువ చూశాను.
మా అక్క ఏంటంటే మా మేడంలు కూడా వెళ్ళిపోతూ ఉంటుంది.
లండన్ అంతా తిరిగేసేసిందండి వీళ్ళ ఫ్రెండ్.
ఈ అక్కని చాలా మంది అక్క నీవు అంతకు ముందు పెట్టిన వీడియోలు చాలా మంది అడిగారు నిన్ను, అక్క అక్క పచ్చడి తినక్క పచ్చడి తినండి, చాలా మంది కామెంట్లు పెట్టారు నీకు. ఇదిగోండి అక్కే మళ్ళీ అగో నా ఫోటో పెట్టేవాడు అంటారు చూసారా.
నా ఫోటో పెట్టావా బయటికి? తీసిన తర్వాత అయ్యో బాబు నాకు
ఇక్కడ జోక్ వేసినాడు మా అక్క, అందుకు నవ్వుకుంటున్నాం అనమాట. లోపల పార్టీ కూడా మీకు చూపిస్తాను, ఫైనల్ పార్టీ చూపించేసి ఇంకా వీడియో అయితే క్లోజ్ చేస్తాను. మా పచ్చళ్ళకి అయితే వెళ్ళిపోతుంది ఇంకా ఇంటికి. మళ్ళీ వెళ్ళి ముందర రాక ఇంటికి వెళ్ళి ముందర చాక్లెట్ ఇస్తాను నీకు మీ పిల్లలకి.
చీక్కుంటా కూర్చుంటాను. సరే.
సరేనండి, పార్టీ చూదురు కానీ లోపల పార్టీ కూడా చూసిన తర్వాత కంటిన్యూ అవుతుంది వీడియో, చూసేయండి సరేనా. అదిగోండి పార్టీ ఇక్కడే జరిగింది. కానీ అయితే మాయ కదండి, బయట నుంచి తీసుకొస్తారు కదా రెంట్కి అయ్యి అనమాట. అయితే వాళ్ళు వచ్చి ఇంకా తీసుకెళ్ళిపోతారనమాట. మొత్తం అందరూ వెళ్ళిపోయారండి. ఇదైతే బయట గ్లాస్ హౌస్లో అయితే పెట్టుకోలేదు, బయట పెట్టుకున్నారు. పార్టీ అయితే అయిపోయింది. పిల్లల లెవెల్లో బర్త్డే జరిగిందండి ఇక్కడ సిస్టర్లోని వాళ్ళదనమాట. అయితే బయట నుంచి తీసుకొచ్చిన షాప్ అనమాట. వెళ్ళిపోయారు అందరం. టైం వచ్చేసి అయితే 1 గంట అయింది. వెళ్ళిపోయారు అందరం. మాకైతే ఇంకా పని అవ్వలేదు. పార్టీ అయితే అయిపోయిందండి. ఇంకా మా ఊళ్ళు కూడా పిల్లలు అందరూ ఆడుకుంటున్నారు. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్. Bye bye.